ਕਹਿੰਦੇ ਨੰਬਰ ਇਹ ਹੈ ਕੰਮ ਇਹਦਾ ਹੁੰਦਾ ਹੈ ਇਹ ਤੇ ਕੋਈ ਬੋਲਣਾ ਕੋਈ ਕੰਨ ਵਾਹਣਾ ਉਹ ਦੀਸ਼ੇ ਚਾਹਤ ਹੈ ਇਹ ਵਾਲਾ ਜੱਗਰ ਅਮਰ ਆਇਆ ਤੇ ਗਿਰਨਦਾ ਹੈ ਇਹ ਪਈ ਨਾ ਇੱਟਮੋਲ ਲੰਕਾਰਾ ਆਇਆ ਤੇ ਗਿਰਦਾ ਹੈ ਹਾਂ ਗੇਰੀ ਮੈਂ ਇਹਨਾਂ ਦੇ ਆ ਹਾਂ ਆਇਆ ਤੇ

ఈరోజు తూర్పు నియోజకవర్గంలో ప్రతి డివిజన్ని చెల్లి మొదటి మొదట మా మేడం గెలుపు కోసం కొండ దంపతుల గెలుపు కోసం కష్టపడి ప్రతి వాళ్ళలో ఇలా తిరిగి ఆమె గెలిపే ప్రధాన లక్ష్యంగా ప్రతి ఒక్కరు కష్టపడి ఎవరైతే నా మా ఇంట నడిచి మేడం కొండ దంపతుల ఇంటర్ నడిచి ఉన్నులందరూ కూడా ఇలా నేను వాళ్ళందరినీ కలుసుకోవడం కోసం నేను అమెరికాకు పోయినా అమెరికాకు పోయి ఆరు నెలల గ్యాబ్ రావడం వలన ఒకసారి మేము కలుద్దాం అని వాళ్ళందరూ రావడం జరిగింది అందులో భాగంగానే కూడా కుండా మురళి గారిని కూడా నేను ఈ ఆరు నెలల గ్యాబ్లో పోలేకపోయినా ఇప్పుడు ఇయాల మీటింగ్ ఉన్నది కాబట్టి నేను కూడా అందరిని కల్దామని ఆలోచనతో ఉంటే మేము అందరం కూడా మీరు లేని పెరియల్లా మమ్మల్ని మేము అనాథలుగా మిగిలిపోయినాము మమ్మల్ని మురళన్నా మా మీద ప్రేమ ఉన్నా మమ్మల్ని అక్కడ రాకుండా చేసిన కొన్ని శక్తుల వల్ల మేము ఎన్నో మా మనసులలో ఎన్నో గాయాలున్నాయి ఎన్నో బాధలున్నాయి అది మమ్మ మా బాధలు చెప్పేటోళ్ళు ఎవరు మీరు మీరు చెప్తే మేము అందరం బయటకు వచ్చినాం కాంగ్రెస్ పార్టీ కోసం మేడం గెలుపు కోసం కష్టపడ్డామని ఆవేదన చెందిన వాళ్ళందరూ కూడా ఇలా వచ్చి అన్న ఇవాళ మీరు మా బాధలను కూడా ప్రతి విషయాన్ని కూడా మీరు మా గుండా దంపతుల దృష్టికి తీసుకురావాలని చెప్పి కోరడం జరిగింది అందులో భాగంగానే అన్నను కలవడానికి కోసం నేను పోతున్నా నాతో పాటుగా వాళ్ళు మేము కూడా వస్తా ఉన్నాం మీతో అని చెప్పి చెప్పింది కాబట్టి మేమందరం కలిసి కోసం ఈ రోజు తూర్పు నియోజకవర్గం నుంచి వెళ్ళి మహిళా కమిటీ సీనియర్ నాయకులు మరి ఎలక్షన్ టైంలో లో మా అందరికి అండదండగా నిల్చొని పని చేయించి తను కూడా మాతో పాటు నిల్చొని ఉన్న అన్న నల్గొండ రమేష్ అన్న వాళ్ళ ఇంట్లో మేమందరం కలుసుకోవడం జరిగింది అన్న ఆరు నెలలుగా అమెరికాకి వెళ్లి ఇప్పుడే రావడం జరిగింది అన్న సార్ కొండమురళి సార్ను కలవడం కోసం అన్న పోతా ఉంటే అన్న మరి కష్టకాలంలో నీ వెనక మేము ఉన్నాం మాకు నువ్వు ఉన్నావు నిన్ను చూసుకొని మేము కాంగ్రెస్ పార్టీలో నిల్చొని ఉన్నాం నీ ఆధ్వర్యంలో మేము ముందుకు నడుస్తామని చెప్పి మేమే అన్నకు ఫోన్ చేసి ఇక్కడికి రావడం జరిగింది అన్న ఆధ్వర్యంలో కొండమురళి సార్ ఇంటికి భారీ ర్యాలీగా బయలుదేరడం జరుగుతుంది ధన్యవాదాలు